పౌలు ఏం చెప్తున్నాడు? నా కొరకు సిలువ వేసిన యేసుని నేను నేరస్తుడిగా చూశాను. నా బ్రతుకును మార్చి, సౌలు జీవితం చేసి పౌలు జీవితం మార్చిన, నా బ్రతుకును బ్రతుకుగా మార్చి క్రీస్తు కొరకు అనేక శ్రమలు పడిన అపోస్తుడైన పౌలు న్యూ టెస్టమెంట్ లో పద్నాలుగు పత్రికలు రాసి క్రీస్తు విడిచి వెళ్ళిన మాదిరిలో జీవించినట్టుగా చెప్తుంది. ఆమేన్. అదే దేవుడు నీ కొరకు మరణించాడు. పౌలు కొరకే కాదు, పేతురు కొరకే కాదు, ఆంద్రేయ కొరకు కాదు, ఫిలిప్పు కొరకు కాదు, అనేక మంది కొరకు మరణించిన మహాదేవుడు చూపుతుడి పట్ల చూపుతున్న దయ, కటాక్ష, ప్రేమని నువ్వు ఇతరులకి వెల్లడించకపోతే నువ్వెంతకాలం జీవించినా వ్యర్థమే. యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటి? నన్ను ప్రేమించు, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించు. నీ పొరుగువాడి కొరకు నువ్వు ఆలోచించాలా? యేసు ప్రభు అందరికీ ప్రభువే. అపొస్తలుల గారు పది ముప్పై ఆరు. యేసు ప్రభు అందరికీ ప్రభువే, అందరికీ రక్షకుడే, అందరికీ విమోచకుడే, అందరినీ కూడా అందరి కోసం ఆయన బలిదానం అయ్యాడు, ఏ ఒక్కరి కోసం కాదు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
యేసు క్రీస్తు యేసు క్రీస్తు అందరికీ ప్రభు.
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి
ఆయన ద్వారా ఉమ్, సమాధానకర్త అయిన సువార్తను ప్రకటించి
ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు.
ఉమ్, ఆమేన్. ఏం చేశారంట? యేసు క్రీస్తు ప్రభు అందరికీ ప్రభువే, అందరికీ రక్షకుడే, అందరికీ విమోచకుడే, అందరి కొరకు మరణించాడు. ఆయన పక్షపాతం లేదు. ముప్పై నాలుగు వచనంలో చూడండి అక్కడ, దేవుడు దేవుడు పక్షపాతి కాదని నిజముగా నేను గ్రహించి ఉన్నాను.
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
ఏంటంటే దేవుడు లేవు లేదట, పక్షపాతం లేదు. నువ్వు ఎవరికి ప్రకటించడం లేదంటే నీలో పక్షపాతం ఉంది. నీ విద్దు నీ పొరుగు కూడా నువ్వు అన్నదమ్ముడిగా ప్రేమించాలి. నీ పొరుగు అక్క చెల్లి కూడా నా చెల్లి అని కూడా ప్రకటించాలి. క్రీస్తు అందరికీ తండ్రి అయినప్పుడు, క్రీస్తుకి అందరూ పిల్లలైనప్పుడు, క్రీస్తు అందరి కొరకు మరణించినప్పుడు, నీకు క్రీస్తు ప్రేమించిన బిడ్డలందరూ ఎవరేవాలా? అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అంతే కదా? రైట్. ఇప్పుడు వాళ్ళకి నువ్వు ప్రేమను ప్రకటించావా లేదా? నువ్వు ఎరుగున దేవుడివి, నువ్వు నమ్మిన బిడ్డవి, నువ్వు నమ్మిన కుమారుడివి, నమ్మిన కుమార్తెవి. తెలియని బిడ్డలకు, తెలియని సహోదరులకు, తెలియని అమ్మ అన్నదమ్ములకు, తెలియని అక్కచెల్లెలకి ఎవరని చెప్తారు? ఎవరని చెప్తారు? యేసయ్య చెప్తాడా? యేసయ్య ఒక్క మాత్రం ఒక్కసారి మాత్రమే, పదిసార్లు మరణించడు. పదిసార్లు మరణించవలసిన అవసరం ఆయనకి లేదు. ఒకే ఒక్కసారి పుట్టబోయే వరకు, పుట్టే వరకు, ఇప్పుడు ఉండే వారి కోసం, మరణించిన వారి కొరకు కూడా ఒక్కసారి మరణించాడు ఆయన. నోవా దినముల కానించి ఇప్పుడు దాకా అందరి కొరకు మరణించింది యేసు ప్రభువే. నోవా దినాల్లో యేసు ప్రభు భూమి మీద లేడు. నోవా దినాల్లో కొంతమంది నీతిమంతులు కూడా చనిపోయారు. అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు? చనిపోయిన వారు అందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? పరలోకం వెళ్ళరు, పాతాళంలోకి వెళ్ళారు. పాతాళం.